Right, ఇప్పుడు మాకు వెజ్ మిక్స్డ్ సలాడ్ చూపించారు. ఇక్కడ చూస్తుంటే అంతా నాన్ వెజ్ కనిపిస్తుంది. ఇప్పుడు ఏం చూపించబోతున్నారు?
High protein non veg salad,
High protein non veg salad. చాలామంది నాన్ వెజ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ చూపిస్తారు. At the same time healthy way ఆలోచించే వాళ్ళకి ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. అంటే ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి నాన్ వెజ్లో.
protein ఉంటుంది.
సరే, దీనికి ఏం కావాలి?
మనకు కావాల్సిన choice of chicken or prawns, fish, egg or veg కావాలి. హై ప్రోటీన్ అనుకుంటే తోఫు లేదా పన్నీర్,
ఓకే, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి చాయిస్ వాళ్ళకి.
ఎవరు వాళ్ళది. ఇప్పుడు మీకు చూపించేది నేను chicken salad, high protein chicken chicken salads.
High protein chicken salad. Okay, ఏమేం కావాలి ఇప్పుడు దీనికి?
దీనికి Chicken forty grams.
Chicken chicken forty grams తీసుకోవాలి. ఇందాక మనం వెజ్ ప్రతిదీ టెన్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ తీసుకున్నాం. ఇప్పుడు ఇది హై ప్రోటీన్ అంటున్నారు కాబట్టి
ఇది హై ప్రోటీన్ కాబట్టి మనం చికెన్ ఫార్టీ గ్రామ్స్ తీసుకుందాం.
ఇది ఎవరికి రిఫరెన్స్ ఇస్తారు? ఒకవేళ ఎక్కువగా ప్రోటీన్ కావాలన్న వాళ్ళకా, లేకపోతే ఎక్కువ హార్డ్ వర్క్ చేసే వాళ్ళకే?
ఇప్పుడు చాలామంది కొంచెం హెల్తీగా కావాలి, హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మామూలు వెజ్ సలాడ్ ఇచ్చామనుకోండి అంత సిక్ అయిపోయినట్టు వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు హై ప్రోటీన్ ఇచ్చామనుకోండి కొంచెం వాళ్ళకి బాడీ హెల్తీగా తీసుకోవడానికి అనిపిస్తుంది.
ఎస్, జిమ్లో చాలామంది గంటలు గంటలు కసరత్తులు చేస్తూ ఉంటారు.
అవును,
కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత సరిగ్గా ఫుడ్ ఉండదు ఉండదు కానీ ఏం తినాలో కూడా తెలియదు.
ఫుడ్ ఉండదు. సో వాళ్ళు అర్థం కాదు, తెలీదు. సో వాళ్ళకి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నంత టైం కూడా ఉండదు కాదు.
ఇంత ప్రాసెస్ చేయాలన్నా కానీ చాలా కష్టమే.
అవునండి.
సో తీసుకోండి
ఇది గ్రిల్ చికెన్ అండి.
Grill chicken.
Grill chicken మనం మ్యారినేషన్ చేస్తాము, మ్యారినేట్ చేసి గ్రిల్ చేస్తాము.
Okay,
నో ఆయిల్ ఉంటుంది, ఏముండదు, Zero oil grill chicken ఇది.
ఆయిల్ అసలు ఏముండదు, Zero oil. యాక్చువల్గా ప్రోటీన్ అంటే చికెన్లో ఎక్కువ ఉందంటారు, that breast పీస్లో ఎక్కువ ఉంది అంటారు.
chicken ఇది బ్రెస్ట్ అండి, Breast chicken forty grams.
ఇది ఇది బ్రెస్టేనా? okay, forty grams తీసుకోవాలి.
So rajma
rajma. If for example వెజ్తో వద్దు, నాకు ఓన్లీ నాన్ వెజ్జే కావాలి అని అనుకునే వారికి చికెనే,
చికెన్ ఉంటుంది, ఫిష్, ప్రాన్స్, ఎగ్, four items ఏదైనా కాంబినేషన్స్ మీకు హై ప్రోటీన్లో ఏదైనా అన్నీ హై ప్రోటీన్స్ ఉంటాయి.
ఇవన్నీ కాంబినేషన్ తీసుకోవచ్చు. ఓకే,
నాన్ వెజ్ వద్దు, వెజ్ కావాలనుకుంటే పన్నీర్.
టెన్ గ్రామ్స్ రాజ్మా తీసుకున్నారు.
అవును, చిక్ పీస్ దీంట్లో కూడా చాలా హై ప్రోటీన్స్ ఉంటాయి, twenty grams.
Chick peas. Okay, twenty grams.
And green peas and sweet corn ten ten అని బ్లెండ్ చేసి నేను, not boil,
And curd, ఇవి బాయిల్ చేసినాయి కదా, టెన్ గ్రామ్స్ blend చేసింది, అంటే half boil.
boil.
Okay,
And peanuts, మనకి ప్రోటీన్స్ బాగుంటాయి కదా, టెన్ గ్రామ్స్.
peanut,
ఇంకా pumpkin seeds or
sunflower seeds,
sunflower seeds, high proteins. ఈ roasted
roasted without oil.
without oil.
ఇంకా మనం చెప్పాం కదా ఇందాక లెట్యూస్, ఏ సలాడ్కైనా సరే అండి మెయిన్ లెట్యూసే ఉంటుంది.
లెట్యూస్. ఓకే.
అది తింటేనే మనకి హెల్దీ అన్నది బయలు. Iceberg and green lettuce
Green lettuce ఇది అవాయిడ్ చేయటానికి లేదు, ఇది ఉంటేనే టేస్ట్ యాడ్ అవుతుంది.
లేదు, టేస్ట్ యాడ్ అవుదండి. మనకి హెల్తీగా కావాలన్నప్పుడు మనకి అవాయిడ్ చేయకుండా తీసుకోవడం బెస్ట్ కదండి.
అవును అవును.
అయిపోయినాయి. ఇది డ్రెస్సింగ్. మనం వచ్చేసి దీన్ని honey or black pepper, salt or lemon juice, olive oil olive oil ఇంకా కొంచెం వెనిగర్ కూడా యాడ్ చేస్తాం దీన్ని.
Olive oil. Okay. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చికెన్ తినని వాళ్ళు ఫిష్ యాడ్ చేసుకోవచ్చు.
ఫిష్ తీసుకోవచ్చు, లైక్ ప్రాన్ కావాలంటే ప్రాన్ తీసుకోవచ్చు. ఇవేమీ తిన్నాము
ప్రాన్స్ అంటే ఎక్కువగా ఫ్యాట్ కదా,
హై ప్రోటీన్ కదండి, మనం మనం ఇచ్చేది high protein.
హై ప్రోటీన్. Okay.
So high protein అన్నప్పుడు ఫ్యాట్ కూడా మినిమం యాడ్ అవుతూ ఉంటుంది.
ఇప్పుడు యాక్చువల్గా ఫిష్ అయితే సాల్మన్ ఒమేగా త్రీ ఉంది అంటారు, హెల్త్కి హార్ట్కి మంచిది అంటారు.
చాలా మంచిది, లేడీస్ కూడా చాలా మంచిది, హెల్దీ అండ్ ఫేస్ కూడా బ్యూటీకి కూడా ఇష్టపడతారు కదా. సో ఫిష్ అన్నది చాలా మంచిది, ఒమేగా త్రీ బాగుంటుంది మనకి, చాలా బాగా పనిచేస్తుంది.
ఇప్పుడు ఎగ్స్ కూడా యాడ్ చేయొచ్చు దీంట్లో, అంటే బాయిల్ చేసుకొని లేకపోతే మామూలుగా ఏమైనా ఆమ్లెట్ లాగా అట్లా కదా.
చాయిస్ బాయిల్ లేదు లేదు బాయిల్డ్ ఎగ్స్ ఉంటుంది.
ఒకవేళ ఇది కాదు వెజ్ తీసుకోవాలి హై ప్రోటీను అని అనుకునే వారికి పన్నీర్, కంప్లీట్గా పన్నీరు.
పన్నీరు పన్నీర్ పన్నీర్
ఇది ఏదైతే ఈ చికెన్ ఉందో దాని రీప్లేస్లో పన్నీరు,
చికెన్ ప్లేస్లో ఉందో పన్నీర్ ఇస్తాము. వేగన్ కావాలంటే మనము తోఫు ఇస్తాం.
టోఫు. ఇప్పుడు నెక్స్ట్ ఏం యాడ్ చేద్దాం?
డ్రెస్సింగ్
ఈ డ్రెస్సింగ్ అనేది కంపల్సరీయా?
డ్రెస్సింగ్ లేకపోతే దాని టేస్ట్ ఎక్కడ వస్తుందండి?
దాని టేస్ట్ అసలు యాడ్ అవుతుంది ఇది.
రా అసలు తినలేము కదండి. తినచ్చు, కాకపోతే డ్రెస్సింగ్ ఉంటే ఆ ఫీల్ వేరే అనిపిస్తుంది.
ఫర్ ఎగ్జాంపుల్ సాల్ట్ మరి దీంట్లో ఎక్కడి నుంచి వస్తుంది? సాల్ట్ కానీ ఓన్లీ డ్రెస్సింగ్లోనే ఉంటుంది.
సాల్ట్ ఓన్లీ డ్రెస్సింగ్లోనే ఉంటుందండి, ఎక్కడా కూడా సాల్ట్ యాడ్ చేయము. జస్ట్ ఇందులో కూడా లిటిల్ బిట్ ఉంటుంది టేస్ట్ వైజ్.
ఓకే.
మనకి ఇందులో బ్లాక్ పెప్పర్ ఉంటుంది, ఇంకా థైమ్ ఉంటుంది, పార్స్లీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. Olive oil, include olive oil.
ఎక్కువ సాల్ట్ తీసుకున్నా మంచిది కాదు అని చెప్తూ ఉంటారు కాబట్టి సో ఇది కూడా
అందుకని లో సాల్ట్, చాలా తక్కువ క్వాంటిటీ, మన టేస్ట్ జస్ట్ టేస్ట్ కోసం.
బెటర్. ఓకే, ఇది టేస్ట్ ఎన్హాన్స్ చేసింది.
మరీ పచ్చిగా అంటే తినలేరు కదా.
ఒకవేళ ఇట్లా మెజర్ చేసుకోకుండా మనకి ఇట్లా చేత్తో పట్టుకొని చూయించు అట్లా తయారు చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. అంటే వాళ్ళు ఎంత తినగలరు అన్న దాన్ని బట్టి వాళ్ళు కొంచెం తీసుకుంటే బెటర్ అనిపిస్తుంది. అంటే మనం ఏంటంటే ఇప్పుడు కొన్ని
మన పీనట్స్ అనుకో ఇంత ఒక పిడికిలు తీసుకుంటే సరిపోతుంది అని చెప్తూ ఉంటారు కదా, సో అట్లా అట్లా ఏమన్నా ఉంటుందా అట్లా?
చెప్తూ ఉంటారు, కానీ మరీ ఒక్కటే తినలేం కదండి, మనకు అన్నీ కావాలి కదా. మనకు అన్నీ కావాలన్నప్పుడు కొంచెం అన్ని క్వాంటిటీలోనే తీసుకుంటేనే బెటర్. మనకు ఇన్ని కావాలి మనం తినేద్దాంలే అని ఇన్ని ఇన్ని వేసుకుంటే అది హెవీ అయిపోతుంది, కానీ ఇలా ఉండదు కదండి.
<laughs> అదే అదే అవును.
కరెక్ట్ మెజర్లో ఉంటేనే మనకి బాడీ కరెక్ట్ సరిపోతుంది.
ఇది ఎవరెవరికి సజెస్ట్ చేయొచ్చు అంటారు?
హై ప్రోటీన్స్ కావాలనుకునే వాళ్ళు చాలామందికి ఇప్పుడు లోపల బాడీలో చాలా ప్రోటీన్స్ తక్కువ ఉంటాయి, చాలా వీక్ అనిపిస్తూ ఉంటారు.
హై ప్రోటీన్ కావాలనుకుంది.
ఇప్పుడు జిమ్ చేసి కానీ బయట వర్క్కి వెళ్ళొచ్చు కానీ చాలా డల్ అయిపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి హై ప్రోటీన్ కావాలన్నప్పుడు ఈ సలాడ్ ఇస్తే చాలా బాగుంటుంది. హెల్తీగా ఉంటారు, వాళ్ళు కడుపు నిండుగా అనిపిస్తుంది, సో కొంచెం ఫిట్ అనిపిస్తుంది బాడీ.
సో ఇది ఎప్పుడు తీసుకుంటే బెటర్ అంటే బ్రేక్ఫాస్ట్ని రీప్లేస్ చేయొచ్చా, లంచ్ చేయొచ్చా, ఈవినింగ్ డిన్నర్ కూడా?
మార్నింగ్ మార్నింగ్ చేయొచ్చు, ఈవినింగ్ డిన్నర్లో డిన్నర్లో తీసుకో. ఇప్పుడు లంచ్ డిన్నర్ అవాయిడ్ చేసి వాళ్ళకి ఈ సలాడ్ తీసుకుంటే పూర్తిగా సరిపోతుంది,
ఓకే. కానీ వెజ్ అయితే ఎంతో కొంత కొంచెం టైం తక్కువ ఉంటుంది, కొంచెం ప్రాసెస్ కూడా ఈజీ ఉంది. బట్ ఇది ఇట్లాంటిది నాన్ వెజ్ కనుక ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా కష్టం.
ఈజీ ఉంది. అవును,
ఖచ్చితంగా ఇక ఇట్లా రావాల్సిందే, గ్రిల్ చేయాల్సిందే.
అన్ని గ్రిల్ ఐటమ్సే ఉంటాయి, నో ఆయిల్స్ కదా సార్, అందుకని కొంచెం టైం ప్రాసెస్ ఎక్కువ పడుతుంది.
అవును, చాలా ప్రాసెస్ ఎక్కువ పడుతుంది, ఇంగ్రీడియంట్స్ తెచ్చుకోవాలి. ఈ ప్రాసెస్ అంటే చాలా కష్టం.
తెచ్చుకోవాలి,
ప్రాసెస్సే ఈజీ కానీ అన్నీ మిక్స్ చేసుకోవడం మాత్రం చాలా ఈజీ.
ఈజీ.
ఇది ఓన్లీ కష్టం, ప్రాసెస్ ఒకటే కష్టం.
అవన్నీ గ్రిల్ చేయడానికి ఒకటే మీకు ఎక్కువ టైం పడుతూ ఉంటుంది. High protein chicken salad.
High protein chicken salad ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. ఎందుకంటే చూస్తే మాత్రం చాలా హెల్దీగా కనిపిస్తుంది. మరి హెల్దీతో పాటు టేస్ట్ కూడా కావాలి కదా, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మామూలుగా ఇంతకుముందు మనం మాట్లాడినట్టు హెల్దీ అంటే అంతగా నచ్చదు, కానీ ఈ విధంగా చేస్తే మాత్రం ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. That non veg ఉంది కాబట్టి చాలామంది ఇష్టపడతారు. సూపర్గా ఉంది.